అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆంధ్రప్రదేశ్ బాడీ బిల్డర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జనరల్ సెక్రటరీ ఏ ప్రవీణ్ నాయుడు గారు, అలాగే ట్రెజరర్ ఏవి రమణమూర్తి గారి పర్యవేక్షణలో జాతీయ, అంతర్జాతీయ ట్రైనర్స్ అండ్ కోచ్ల ముందు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, విశాఖ, కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా నుంచి వచ్చినటువంటి బాడీ బిల్డర్స్ అద్భుత ప్రతిభ ప్రదర్శన ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు, కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే వంగ గీతా విశ్వనాథ్ గారు మరియు స్థానిక బాడీ బిల్డర్స్ తోటి ఈ కాకినాడ అంబేద్కర్ భవన్ అంతా కూడా కోలాహలంగా మారింది. ఈ విజయాలు సాధించినటువంటి ఈ బాడీ బిల్డర్స్ ఏమంటున్నారు, వాళ్ళ కోచెస్ గురించి, వాళ్ళ తల్లిదండ్రుల గురించి, అలాగే ఈ కార్యక్రమం కండక్ట్ చేసినటువంటి ఆర్గనైజర్స్ గురించి ఈ మొత్తం వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. దాంట్లో కొంత భాగాన్ని మాత్రమే మీకు ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఈ కార్యక్రమంలో కొంత భాగాన్ని మాత్రమే మీకు ఈ వీడియో రూపంలో చూపించడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
Andhra Pradesh body builders association ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బాడీ బిల్డింగ్ పోటీలో పార్టిసిపేట్ చేసినటువంటి బిల్డర్స్ అయితే ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు వాళ్ళు ఏ కేటగిరీలో పార్టిసిపేట్ చేశారు అన్న విషయాన్ని వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం
సార్, మీరు ఏ కేటగిరీలో పార్టిసిపేట్ చేశారు ఈ బాడీ బిల్డర్స్లో?
60 kg category.
So మీకు ట్రైనింగ్ ఇస్తున్న కోచ్ పేరు ఏం పేరండి?
మొయిదీన్. ప్లేస్తో సంబంధం లేకుండా ఇలా పార్టిసిపేట్ చేసినందుకు ప్లేస్ పడ్డానికి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఆల్ the best చెప్పాలనుకుంటున్నాను.
Thank you sir. ఇంకా మరికొన్ని విషయాలు మీరు సాధించాలని మా ఛానల్ తరఫున మీకు తెలియజేస్తున్నాం. All the best sir.
Thank you sir.
Association ఆధ్వర్యంలో కండక్ట్ చేసిన బాడీ బిల్డింగ్ పోటీలో పార్టిసిపేట్ చేసి విజయాలు సాధించినటువంటి ఒక బాడీ బిల్డర్ ఉన్నారు. ఆయన ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు, సో ఏ విధంగా ఫీల్ అవుతారు అనే విషయాన్ని ఆయన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు ఏ కేటగిరీలో మీరు పార్టిసిపేట్ చేశారు?
బిలో 60 కేటగిరీలో పార్టిసిపేట్ చేశాను.
మీకు దీంట్లో వచ్చిన ప్రైజ్ ఏంటండి?
ఫస్ట్ ప్లేస్ అండి, గోల్డ్ మెడల్ వచ్చి.
గోల్డ్ మెడల్ వచ్చింది. సో ట్రైనింగ్ ఇచ్చిన ట్రైనర్ పేరు ఏం పేరు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాకు ట్రైనింగ్ ఇచ్చింది నా కోచ్ అదిగోండి ఇద్దరు, నాగన్న అని వంశీ, మా జిమ్ ఫ్రెండ్, నా పార్ట్నర్, అలాగే నా కోచ్ నాగన్న. వాళ్ళు బాగా సపోర్ట్ ఇచ్చి నా డైట్ ప్లాను, వర్కౌట్ ప్లాను దగ్గరుండి చేపించి నాకు మంచి సపోర్ట్ గైడెన్స్తో ఇక్కడ దాకా తీసుకొచ్చారు. వరుసగా ఇది మూడో కాంపిటీషన్, ఫస్ట్ ప్లేస్ కొట్టుకుంటూ వచ్చాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీకు దీని వైపు రావడానికి అలా ఆదర్శం ఎవరు మీకు అసలు?
నాకు స్టార్టింగ్ నార్మల్గా జిమ్కి వెళ్ళి వర్కౌట్ చేసుకునేవాడిని. ఇంకా మా ఫ్రెండ్ ఎప్పటి నుంచో ఉండి వాడితో కలిసి, వాడు నాకంటే సీనియర్ అనమాట, బాడీ బిల్డింగ్ ఆడుతుంటాడు. నువ్వు కూడా వస్తే బాగుంటుందిరా, ఇద్దరం కలిసి చేసుకుందాం అని అప్పటి నుంచి ఇంకా మా ఫ్రెండ్ వంశీ ద్వారా నేను ఇంకా బాడీ బిల్డింగ్లో వచ్చాను.
ఇటీవల మధ్యకాలంలో ఈ బాడీ బిల్డింగ్ చేస్తూ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి, చనిపోవడాలు జరుగుతున్నాయి. సో దానికి కారణం ఏంటంటారు?
సరైన గైడెన్స్ లేకుండా ఏవో చెప్పిన మాట విని, లేకపోతే వాళ్ళకి తోచిందో, లేకపోతే ఏ పిచ్చి ప్రోటీన్స్ అని, లేకపోతే ఏదో వాడేసి సరైన వర్కౌట్ చేయకుండా హెవీ వర్కౌట్లు వేసుకొని సపోర్ట్ లేకుండా ఇంకా సగం సగం గైడెన్స్తో చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇంజురీ అనేది జరుగుతుందండి. మంచి గైడెన్స్.
మీ విజయం వెనకాల మీ ట్రైనర్స్ ఎలా ఉన్నారు, మీ తల్లిదండ్రులు కూడా అలాగే ఉన్నారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను అంటే మనం ఎంత కాంపిటీషన్ ఎంత ఇక్కడ దాకా వచ్చినా సరే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ లేకపోతే అసలు ఏ కాంపిటీషన్ ఆడలేమండి. ఎందుకంటే పేరెంట్స్ అనేది ఖచ్చితంగా మనకి డైట్ ప్లాన్ అవన్నీ వాళ్ళే చూసుకోవాలి, ఇంట్లో వండించాలి. నాకు బాగా మా అమ్మ సపోర్ట్ చేసింది. మా అమ్మకు చాలా thanks చెప్పుకుంటాను. మా అమ్మ వల్లే నేను ఇక్కడ దాకా ఏ ఏ ఏ ఫుడ్ కావాలన్నా సరే నాకు ఎమ్మటనే చేసి పెట్టేది. డైట్ కానీ మొత్తం ఏం కావాలన్నా సరే ఇంకా మా అమ్మ ద్వారా నేను ఇక్కడ దాకా మా అమ్మ సపోర్ట్తో ఇక్కడ దాకా తీసుకున్నాను.
దీంట్లో మీకు అల్టిమేట్ ఏంటి, ఏం సాధించాలనుకుంటున్నారు దీంట్లో మీరు?
నాకు నేషనల్ గోల్డ్ కొట్టాలనుకున్నాను, నేషనల్ టైటిల్ గోల్డ్ ఆడాలని నేను కోరుకున్నాను.
మీరు ఏం చదువుతున్నారు అసలు ఏది కూడా చెప్పండి.
నాది డిగ్రీ అయిపోయిందండి. నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా జాబ్ చేస్తున్నాను ప్రజెంట్.
ఆల్ the best అండి. మరికొన్ని విజయాలు మీకు ఇష్టమైనటువంటి ఈ బాడీ బిల్డింగ్ సాధించాలని కోరుకుంటూ, ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.